హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రాన్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కూడానండి. దీనికోసం నేను ఇలా ఒక 2 గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇది సోనా మసూరి రైస్తో కూడా బాగానే ఉంటుందండి. ఇలా ఈ గ్లాస్ ఒక్కొక్కటి పావు కిలో గ్లాస్తో సమానం అండి. సో ఇలాగ నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. దీనికంటూ పక్కా మెజర్మెంట్తో ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనం దీంట్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులోకి ఇలా వాటర్ వేసుకుని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఒక 20 మినిట్స్ సరిపోతుంది. దీనికి మరీ ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి. ఇలా మనం ఈలోగా మనం వెజిటబుల్స్ అవి కట్ చేసుకునేసరికి ఆ 20 మినిట్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నేను ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి చిన్న ఆనియన్స్ కాబట్టి నేను ఒక 2 గుప్పిళ్ళు తీసుకున్నాను. పెద్ద అయితే మీరు ఒక 2 ఆనియన్స్ తీసుకోండి. క్యాప్సికమ్ చాలా చిన్న సైజు ఉన్నాయి కాబట్టి 2 తీసుకున్నానండి. పెద్దది అయితే ఒకటి తీసుకోండి. ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఇంకా హాఫ్ క్యాబేజ్ అయితే సరిపోతుందండి. దీనికోసం నేను ఒక పావు కిలో ప్రాన్స్తో చేస్తున్నాను ఈరోజు. సో ఒక 5 గుడ్లు అండి దానికి. ఇలా క్యాప్సికమ్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇలా క్యాబేజ్ కూడా బాగా సన్నగా ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అండ్ క్యారెట్, ఆనియన్స్ కూడా ఇదే విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీరను కూడా ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని సన్నంగా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న 2 గ్లాస్ రైస్కి 8 గ్లాస్ ఆఫ్ వరకు వాటర్ వేసుకొని మరగబెట్టుకుని ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు కల్లుప్పు వేసుకుందామండి. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకొని ఒకసారి వాటర్ వేసుకోవచ్చు. పక్కన ఇప్పుడు కడాయిలో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ప్రాన్స్ని ఇందులోకి వేసుకొని హీట్ చేసుకుందామండి. ఇలా వేడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం వాటర్ కూడా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ ఇందులోకి వేసేసుకుందామండి. ఈ రైస్ వేసుకొని దీన్ని మనం ఒక 70% కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎగ్జాక్ట్గా 70% చేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్లో మిక్స్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా పక్కన మనకి రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఈలోగా మనకి ప్రాన్స్ అండి, ఇవి కూడా దగ్గరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్ సరిపడేట్టుగా కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. పక్కన ఒక బౌల్లో మొత్తం ఈ ఎగ్స్ అన్నీ కూడా ఇలా పగలగొట్టి మొత్తం అన్నీ తీసుకుందామండి. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ కూడా ఒకసారి కలెక్ట్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఎగ్ అంతా కూడా బాగా కలిసేలాగా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక 30 ml వరకు ఆయిల్ వేసుకొని ఈ ఎగ్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు దీన్ని హైలో పెట్టుకొని దగ్గరుండి కంటిన్యూస్గా దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. 1 or 2 minutes వరకు దీన్ని ఇలా మిక్స్ చేస్తే బాగా దగ్గరగా ఇలా అయిపోతుందండి. ఇలా అయిపోయినప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మన రైస్ కూడా 70% కుక్ అయిపోయిందండి. 70% కన్సిస్టెన్సీ అంటే ఇలా ఉంటుంది. రైస్ మనం పట్టుకొని కొంచెం దాన్ని ప్రెస్ చేసినప్పుడు రైస్ సాగుతుందండి, కట్ అవ్వకుండా. అప్పుడు ఇంకా అది 70% ఇలా కుక్ అయినట్టే, ఇంతేనండి. ఇలా దీన్ని మనం పక్కన ఒక స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా దీంట్లో ఫ్రై చేసుకుందామండి. ముందు ఆనియన్స్ వేసుకొని మొత్తం అంతా కూడా ఈ ఫ్రై కంప్లీట్గా చేయకుండా ఒక 50% వరకు ఫ్రై అయ్యేలాగా జస్ట్ సెమీ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొన్ని మిరియాలు తీసుకొని ఒక 2 స్పూన్స్ దీన్ని ఇలా కొంచెం పౌడర్లా చేసుకొని పెట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక 30 సెకండ్స్ మనము ఒక్కొక్కటి వేసిందన్నీ కూడా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా క్యారెట్ వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్, ఇలా తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకొని ఒక 30 సెకండ్స్ హైలో పెట్టుకుని దగ్గరుండి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఈ విధంగా దగ్గరకు పెట్టి చేసుకొని మొత్తం అన్నీ కూడా కలిపి మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మాత్రం మొత్తం అన్నీ మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పొడి చేసి పెట్టుకున్న ఈ పెప్పర్ పౌడర్ కూడా ఇందులోకి వేసేసుకొని ఇంకొక 1 మినిట్ మళ్ళీ దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అది పెప్పర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేసాను. పింక్ సాల్ట్ అయితే కొంచెం సాల్టీగా, ఎక్కువ సాల్టీగా ఉంటుందండి, కాబట్టి మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్టింగ్ సాల్ట్ జస్ట్ ఒక 2 to 3 pinches వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. కాకపోతే జస్ట్ కొంచెం మనం వేసుకోవచ్చండి, దీనివల్ల ఏమీ అవ్వదు. లైట్గా వేసుకోవడం వల్ల పర్వాలేదు, మరి ఎక్కువగా వాడకూడదు. బయట వండే హోటల్స్లో అది అయితే చాలా ఎక్కువ వేసేస్తారండి. మనం ఇంట్లో అయితే ఇలా కేర్ఫుల్గా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఇంకొక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఎగ్ కూడా వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకొక 2 మినిట్స్ మొత్తం అన్నీ కలుపుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా ఒక 30 సెకండ్స్ కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం మనము సోయా సాస్ అండి, లైట్గా మరీ కాకుండా ఒక స్పూన్ వరకు కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా ఆప్షనల్, ఇది వేయకపోయినా కూడా ఫ్రైడ్ రైస్ బాగానే ఉంటుంది. సో ఇది వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. దీన్ని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఇలా మిక్స్ చేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీంట్లోకి ఇప్పుడు మనం ఈ రైస్ అంతా కూడా వేసేసుకుందామండి. మనం పక్కన వడగట్టి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులోకి వేసుకొని రైస్ వేసిన తర్వాత మరి ఎక్కువగా కొంచెం హార్డ్గా మిక్స్ చేయకుండా కొంచెం లైట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ రైస్ మనం ఆల్రెడీ 70% కుక్ చేసి ఉన్నాం కాబట్టి గమ్మున బ్రేక్ అవ్వదు. కాబట్టి లైట్గా ఇదంతా కూడా ఇలా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం 1 మినిట్ మిక్స్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఇంకొక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. రైస్ని లైట్గా సిమ్లో పెట్టుకుంటూ కొంచెం హైలో పెట్టుకుని దగ్గరుండి ఫ్రై చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా షార్ట్ టైంలో చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి అని. వెజిటేబుల్స్ అవి కట్ చేసి పెట్టుకుంటే ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒక్కసారి కొత్తిమీర వేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ ఇంతేనండి. ఇది మార్నింగ్ అప్పుడు కూడా పిల్లలకి క్యారేజ్ పెట్టడానికి, బయటికి మనం క్యారేజ్ పట్టుకెళ్ళడానికి కూడా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతేనండి మన ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంట్లోకి రైతా అయితే చాలా టేస్టీగా బాగుంటుందండి. కర్రీస్ కూడా ఏం అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.